Hello everyone, welcome to our YouTube channel A2Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సోషల్ హిస్టరీలోని భారతదేశం ఆధునిక ప్రపంచం నుండి వచ్చేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ 20 బిట్స్ వచ్చింది ప్రీవియస్ వీడియోలో పెట్టామండి. ఆ వీడియో కన్నా చూడని వాళ్ళు అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్వశ్చన్ నెంబర్ 21, ఏ సంవత్సరంలో మొదటిసారిగా వాస్కోడిగామా భారతదేశానికి చేరాడు? ఏ సంవత్సరంలో మొదటిసారిగా వాస్కోడిగామా భారతదేశానికి చేరాడు? The correct option is option B, క్రీస్తు శకం 1498. క్రీస్తు శకం 1498. ఆసియా దేశాలలో వర్తకం చేయడానికి ఏర్పడిన యూరోపియన్ సంఘాలు ముందుగా ఏ దేశ సముద్ర తీర ప్రాంతంలో తమ స్థావరాలను ఏర్పరచుకున్నారు? ఆసియా దేశాలలో వర్తకం చేయడానికి ఏర్పడిన యూరోపియన్ సంఘాలు ముందుగా ఏ దేశ సముద్ర తీర ప్రాంతంలో తమ స్థావరాలను ఏర్పరచుకున్నారు? The correct option is option A, India. India. European వర్తక సంఘాలు ఏర్పరచుకున్న స్థావరాలను ఏమని పిలిచేవారు? యూరోపియన్ వర్తక సంఘాలు ఏర్పరచుకున్న స్థావరాలను ఏమని పిలిచేవారు? The correct option is option D, ఫ్యాక్టరీలు. ఫ్యాక్టరీలు. భారతదేశంలో యూరోపియన్లకు ఎలాంటి మార్కెట్గా మారింది? భారతదేశంలో యూరోపియన్లకు ఎలాంటి మార్కెట్గా మారింది? The correct option is option A, తక్కువ ధరలకు ముడి సరుకులు సరఫరా చేసే వలసగా. తక్కువ ధరలకు ముడి సరుకులు సరఫరా చేసే వలసగా. మధ్యయుగ ప్రపంచంలో గ్రీక్ సంస్కృతికి నిలయమైన నగరం ఏది? మధ్యయుగ ప్రపంచంలో గ్రీక్ సంస్కృతికి నిలయమైనటువంటి నగరం ఏది? The correct option is option C, Constantinople. Constantinople. Turkey Sultan Constantinople నగరంపై ఏ సంవత్సరంలో దండెత్తాడు? టర్కీ సుల్తాన్ కాన్స్టాంటినోపిల్ నగరంపై ఏ సంవత్సరంలో దండెత్తాడు? The correct option is option A, క్రీస్తు శకం 1453. క్రీస్తు శకం 1453. కాన్స్టాంటినోపిల్ ఆక్రమణ తర్వాత ఏర్పడిన పరిణామం ఏమిటి? కాన్స్టాంటినోపిల్ ఆక్రమణ తర్వాత ఏర్పడినటువంటి పరిణామం ఏమిటి? The correct option is option C, Europe అంతటా ముస్లింలకు క్రైస్తవులకు తరచుగా యుద్ధాలు జరిగాయి. యూరోప్ అంతటా ముస్లింలకు క్రైస్తవులకు మధ్య తరచుగా యుద్ధాలు జరిగాయి.
సాంస్కృతిక పునరుజ్జీవనం అనగా ఏమిటి? సాంస్కృతిక పునరుజ్జీవనం అనగా ఏమిటి? The correct option is option C, ప్రాచీన సంస్కృతి సాహిత్యాల పునరుద్ధరణ. ప్రాచీన సంస్కృతి సాహిత్యాల పునరుద్ధరణ. క్రింది వాటిలో ప్రాచీన రచయిత ఎవరు? క్రింది వాటిలో ప్రాచీన రచయిత ఎవరు? The correct option is option B, Virgil. Virgil. Romans ప్రాచీన భాష ఏది? రోమన్స్ యొక్క ప్రాచీన భాష ఏది? The correct option is option D, Latin. Latin. Romans యొక్క ప్రాచీన భాష వచ్చేసి లాటిన్. బైబిల్ పఠనం విస్తృతమైన తర్వాత యూరప్ అంతటా ప్రబలిన వాదం ఏమిటి? బైబిల్ పఠనం విస్తృతమైన తర్వాత యూరప్ అంతటా ప్రబలినటువంటి వాదం ఏమిటి? The correct option is option A, మానవతావాదం. మానవతావాదం. కాన్స్టాంటినోపిల్ తురుష్కుల వశం కావడంతో ఏర్పడిన పరిణామం ఏమిటి? కాన్స్టాంటినోపిల్ తురుష్కుల వశం కావడంతో ఏర్పడిన పరిణామం ఏమిటి? The correct option is option B, Europe వర్తకులు ఆసియా, ఆఫ్రికా ఖండాలలోని దేశాలతో వర్తకం చేయడానికి వీలు లేకుండా భూమార్గం మూసివేయబడింది. యూరప్ వర్తకులు ఆసియా, ఆఫ్రికా ఖండాలలోని దేశాలతో వర్తకం చేయడానికి వీలు లేకుండా భూ మార్గం మూసివేయబడింది. పెట్టుబడిదారీ విధానం అంటే ఏమిటి? పెట్టుబడిదారీ విధానం అంటే ఏమిటి? The correct option is option B, private వ్యక్తులు తమ లాభార్జన కోసం ఉత్పత్తి పంపకాలను తమ స్వంతం చేసుకునే ఒక ఆర్థిక విధానం. ప్రైవేట్ వ్యక్తులు తమ లాభార్జన కోసం ఉత్పత్తి పంపకాలను తమ స్వంతం చేసుకునే ఒక ఆర్థిక విధానం. పరిశ్రమలలో యంత్రాలు వాడకం మొదట ఏ దేశంలో ప్రారంభమైంది? పరిశ్రమలలో యంత్రాల వాడకం మొదట ఏ దేశంలో ప్రారంభమైంది? The correct option is option A, England. England. సామ్రాజ్యవాద ఆవిర్భావానికి దోహదపడిన అంశం ఏది? సామ్రాజ్యవాద ఆవిర్భావానికి దోహదపడినటువంటి అంశం ఏది? The correct option is option D, పైవన్నీ. పైవన్నీ. సాంస్కృతిక పునరుజ్జీవనం, పెట్టుబడిదారీ విధానం, పారిశ్రామిక విప్లవం. సాంస్కృతిక పునరుజ్జీవనం, పెట్టుబడిదారీ విధానం, పారిశ్రామిక విప్లవం ఈ మూడు కూడా సామ్రాజ్యవాద ఆవిర్భావానికి దోహదపడినటువంటి అంశాలు.
ఫ్రెంచి విప్లవానికి స్ఫూర్తినందించింది ఎవరు? ఫ్రెంచి విప్లవానికి స్ఫూర్తినందించినటువంటి వారు ఎవరు? The correct option is option A America అంతర్యుద్ధం. అమెరికా అంతర్యుద్ధం. ఆంగ్లేయుల వశం కాకుండా చివరి వరకు పోర్చుగీస్ వారి అధీనంలోని ఉన్న ప్రాంతాలు ఏవి? ఆంగ్లేయుల వశం కాకుండా చివరి వరకు పోర్చుగీస్ వారి అధీనంలో ఉన్న ప్రాంతాలు ఏవి? The correct option is option B Goa, Diu, Daman. Goa, Diu, Daman. French వారి ప్రధాన స్థావరంగా వెలసిల్లిన ప్రాంతం ఏది? ఫ్రెంచి వారి ప్రధాన స్థావరంగా వెలసిల్లినటువంటి ప్రాంతం ఏది? The correct option is option C Pondicherry. Pondicherry. Saint George కోట ఎక్కడ ఉంది? సెయింట్ జార్జ్ కోట ఎక్కడ ఉంది? The correct option is option B Chennai. Chennai. మూడవ కర్ణాటక యుద్ధం జరిగిన కాలం ఏది? మూడవ కర్ణాటక యుద్ధం జరిగినటువంటి కాలం ఏది? The correct option is option D 1756 నుంచి 63. 1756 నుంచి 63.